ABN VenkataKrishna తెగ ఫీల్ అయిపోతున్నాడు. కేసీఆర్ గారు చంద్రబాబు గారిపై చేసిన వ్యాఖ్యలకు ABN VenkataKrishna తెగ ఫీల్ అయిపోతున్నాడు డిబేట్లు. ABN VenkataKrishna English లో ఫీల్ అవుతున్నాడు, ఇంగ్లీష్లో అసహనాన్ని వ్యక్తం చేస్తున్నాడు అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోపై వెంకటకృష్ణ ఏం మాట్లాడుతున్నాడు, దానిపైన మళ్ళీ మనం ఖచ్చితంగా దానికి తగిన విశ్లేషణ చేస్తాం, కౌంటర్ ఇస్తాం. ఒక్కసారి వెంకటకృష్ణ మాటలు మీరు చూడండి.
వైజాగ్లో చంద్రబాబు నాయుడు కుదుర్చుకున్న ఎంఓయూలు, సమ్మిట్లో కుదుర్చుకున్న ఎంఓయూలు అక్కడ చుట్టుపక్కల పనిచేసే హోటల్స్లో పనిచేసే వంట మనుషులు వచ్చి సంతకాలు పెట్టుకున్న ఎంఓయూలు అంట. How joke it is. Is it not? ఏమనాలో కూడా తెలియని ఇది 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 దిగజారుడు రాజకీయం కాదా? వంట మనుషులు వచ్చి సంతకాలు పెట్టుకొని ఎంఓయూలు చేసుకుంటారా? వంట మనుషులతోనూ అక్కడ సప్లై సర్వర్స్తో సంతకాలు పెట్టించుకొని ఎంఓయూలు కుదుర్చుకుంటారా? This is disgusting, ridiculous. No, this is disgusting, ridiculous. No.
చూశారుగా, ABN VenkataKrishna English లో అసహనాన్ని వ్యక్తం చేస్తున్నాడు. కేసీఆర్ చేసిన వ్యాఖ్యల పట్ల ఇంగ్లీష్లో అసహనాన్ని వ్యక్తం చేస్తున్న ABN VenkataKrishna ఒకే ఒక సమాధానం చెప్పాలి. చంద్రబాబు నాయుడు ప్రతిరోజు కూడా నేను పెట్టుబడులు తెచ్చేశాను, లక్షల కోట్లు తెచ్చేశాను, ఆ కంపెనీలు వచ్చాయి, ఈ కంపెనీలు వచ్చాయి, ఈ కంపెనీలు వచ్చాయని రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యలో ఎన్నోసార్లు చెప్పాడు. మరి అన్ని కంపెనీలు వచ్చుంటే ఆంధ్రప్రదేశ్ నుండి నిరుద్యోగులు హైదరాబాదుకు, చెన్నైకు, బెంగళూరుకు, ఇతర రాష్ట్రాలకు ఎందుకు వెళ్తున్నారు? చంద్రబాబు నాయుడు నిజంగా అన్ని పెట్టుబడులు తెచ్చుంటే, అన్ని లక్షల కోట్లు తెచ్చుంటే, చంద్రబాబు చేసుకున్న ఎంఓయూలన్నీ కూడా కార్యరూపం దాల్చి పెట్టుబడులు పెట్టుంటే పారిశ్రామికవేత్తలు, మరి నిరుద్యోగ సమస్య ఈ పాటికి ఉండేది కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తున్నాడా, లేకపోతే నిజంగా పెట్టుబడులు వచ్చాయా? చంద్రబాబు నాయుడు ఎందుకు ప్రజల్ని అలా నమ్మిస్తున్నాడు అని ఏ రోజు మీకు డౌట్ రాలేదా వెంకటకృష్ణ? చంద్రబాబు నాయుడిని పైకి లేపడం తప్ప నిజాలు ఒక్క రోజైనా మాట్లాడండి అయ్యా ప్రజల తరఫున. నిజంగా చంద్రబాబు నాయుడు చెప్పినట్లు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కంపెనీలతో కలకల్లాడేది, నిరుద్యోగ సమస్య అసలు ఉండేది కాదు. ఏపీ నుండి ఇతర రాష్ట్రాలకు నిరుద్యోగులు వలస వెళ్ళేవాళ్ళు కాదు. ఈరోజు ఏపీ నుండి లక్షల మంది నిరుద్యోగులు హైదరాబాదు, చెన్నై, బాంబే, బెంగళూరు, ఇలా ఇతర రాష్ట్రాలకు తరలిపోతున్నారంటే ఏపీలో పెట్టుబడులు రాక, ఏపీలో పరిశ్రమలు రాక, ఏపీలో కంపెనీలు రాక. వస్తాయి, ఏదో చిన్న చిన్న కంపెనీలు వస్తాయి. ఏ పాన్ షాపు, ఏ కిల్లీ కొట్టు, లేకపోతే ఏ చిల్లరంగడు చిల్లర కొట్టు, ఇలాంటివి వస్తాయి. దాన్ని కూడా నేను పెట్టుబడులు తెచ్చేశాను అని చంద్రబాబు నాయుడు ప్రతిరోజు కూడా ప్రచారం చేసుకుంటారు. అందుకు మీరు రెడీగా ఉంటారు అలా ప్రచారం చేసేదానికి. నిజంగా చంద్రబాబు నాయుడు పెట్టుబడులు తెచ్చుంటే ఈరోజు రాష్ట్రం పరిస్థితి వేరేలా ఉండేది. మరి ఎందుకు రాష్ట్రంలో జీడిపి రేటు తగ్గిపోతూ ఉంది? ఎందుకు వృద్ధి రేటు తగ్గుతూ ఉంది? ఎందుకు రాష్ట్రం అప్పుల పాలైపోతుంది? ఎందుకు చంద్రబాబు నాయుడు రోజు అప్పులు తెచ్చుకుంటున్నాడు? ఎందుకు తొంభై తొమ్మిది పైసలకే భూముల్ని పారిశ్రామికవేత్తలకు దారాదత్తం చేస్తున్నాడు? ఎన్ని ఎందుకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తున్నాడు? చెప్పండి ABN VenkataKrishna గారు. కేసీఆర్ గారు మాట్లాడిన మాటలకి మీరు అంత హర్ట్ అవుతున్నారే. కేసీఆర్ గారు చెప్పిన దాంట్లో తప్పేముంది? లక్షల కోట్లు పెట్టుబడులు వస్తే రాష్ట్రం ఈ విధంగా ఉండేదా? పోనీ గూగుల్ డేటా సెంటర్ నేనే తెచ్చాను అని చంద్రబాబు నాయుడు చెప్పుకుంటున్నాడు కదా. రెండు వేల ఇరవైలో ఆదాని డేటా సెంటర్తో జగన్మోహన్ రెడ్డి ఒప్పందం చేసుకుంటే దాని పేరు మార్చి గూగుల్ డేటా సెంటర్లు అని ప్రచారం చేసుకుంటున్న చంద్రబాబు నాయుడిని మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? కేసీఆర్ గారు అన్న దాంట్లో ఎక్కడా తప్పులేదే. చంద్రబాబు నాయుడు ఏదో సమావేశాలు పెడతాడు, ఒప్పందాలు అంటాడు, లక్షల కోట్లు పెట్టుబడులు అంటాడు. దావుద్కి వెళ్ళారు, ఎన్ని వేల కోట్లు పెట్టుబడులు వచ్చింది, ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి? గుండు సున్నా, ఒక్క కంపెనీ కూడా రాలేదు దావూద్ పర్యటనకి వెళ్ళి. లోకేష్ బాబు, చంద్రబాబు ఇద్దరూ వెళ్ళారు, అబ్బా కొడుకులు. ABN VenkataKrishna English లో ఏడిచే ఏడుపులకు ప్రజలు మీరే కామెంట్లు పెట్టండి. ఎందుకు వెంకటకృష్ణ అంత తెగ ఫీల్ అయిపోతున్నాడు? రాష్ట్ర పెట్టుబడులపై కేసీఆర్ గారు చంద్రబాబు గారిపై సంచలన వ్యాఖ్యలు చేస్తే ఏబిఎన్ వెంకటకృష్ణకు ఎందుకు కాలిందో కామెంట్ల రూపంలో మీరే మీ అభిప్రాయాలు తెలియజేయండి.